నీ విలువ ఎవరు తగ్గించారో అది నిజం కాదు. నువ్వు విశ్వసించిన దానిలో నమ్మకం పెట్టుకున్న వాడే నిజంగా గొప్పవాడే. ప్రతి insult నిన్ను బాధ పెట్టేలా అనిపించవచ్చు, కానీ అది నిన్ను ఎదగడానికి యూనివర్స్ ఇచ్చిన పాఠం మాత్రమే.
నువ్వు తక్కువగా అనిపించిన ప్రతి మాట రేపు నీ విజయానికి దగ్గరవుతుంది. వీటిని తెలుసుకోవడం, అంగీకరించడం నిజమైన ధైర్యం. ఇక ప్రతి కించపరిచే మాటలు నీ మోటివేషన్ అవుతుంది. ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా, మాటలు ఆపకపోయినా నీకు తెలుసు నువ్వు ఎంత స్ట్రాంగో.
నిన్ను బాధపెట్టే మాటల మీద కాన్సన్ట్రేట్ చేయక నీ గ్రోత్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రతి సెట్ బ్యాక్లో హిడెన్ ఆపర్చునిటీ ఉంది. నీ కంబ్యాక్ ఆ హిడెన్ ఆపర్చునిటీలోనే దాగింది. మనసు పగలకొట్టే ఇన్సల్ట్ని కాన్ఫిడెన్స్ను క్షీణపరచకూడదు. ఎదురు చూసే రోజునే ఆ insult
గర్వానికి కారణమవుతాయి. నువ్వు పడిపోతే అది వీక్ అనిపించవచ్చు, కానీ నువ్వు తిరిగి స్టాండ్ అవుతే అది హిస్టరీ రాస్తుంది. నిన్ను అంచనా వేయాలని వచ్చిన మనుషులు తాము అండర్ ఎస్టిమేట్ చేసిన వారే రేపు నీ ఫ్యాన్స్ అవుతారు. ఇది కేవలం కష్టం. ఇది నిన్ను నిచ్చెనలా పైకి తీసుకెళ్తుంది. ప్రతి ఆలోచన, ప్రతి స్ట్రగుల్, ప్రతి insult నువ్వు ఉపయోగిస్తే పవర్ హౌస్ అవుతుంది. నువ్వు ఇగ్నోర్ చేస్తే రాకుండా అవుతుంది. ఇప్పుడు నువ్వు స్టాండ్ అవ్వాలి, నువ్వు ప్రూవ్ చేసుకోవాలి ఎవరు నిన్ను అండర్ ఎస్టిమేట్ చేయలేరు అని. ఈరోజు ప్రతి క్రిటిసిజం నీ స్ట్రెంగ్త్. ఈరోజు నువ్వు నిన్ను ప్రూవ్ చేసే రోజే.